Hello aspirants, welcome back to Competitive Hunters, especially our special series Panchagnan. So for who are aiming for SSC MTS 2025, compulsory must watch series. So already Panchagnan series లో మనం top 5 topics geography and history cover చేసాము. Now we are entering successfully into our general science. So general science మనకి చాలా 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 ఇంపార్టెంట్. చాలా మంది కూడా జనరల్ సైన్స్ తక్కువ, I mean తక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. సో కాదు, everything each and every subject equal గా ప్రయారిటీ ఇచ్చుకుంటూ పోవాలి మనం. సో జనరల్ సైన్స్ యొక్క టాప్ 5 టాపిక్ లో, so this is our top first topic. So first lecture అనమాట మనకి జనరల్ సైన్స్ లోని. సో మన topic, today's topic is top 1 topic is blood cells, blood components, blood components. So very very important. మనకి తెలుసు ఏంటి WBCs, RBCs ఇవే తెలుస్తూ ఉంటది. But apart from all these ఇంకా కూడా మనకి ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి మనకి బ్లడ్ లో. సో బ్లడ్ అనేది మనకి ప్రతి లివింగ్ ఆర్గానిజమ్స్ లో ఉండేది, హ్యూమన్స్ లోని, రైట్? సో ఈ బ్లడ్ యొక్క సెల్స్ ఏమేమి ఉంటాయి మనకి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకి బ్లడ్ మొత్తం కూడా 2గా డివైడ్ చేసుకోవచ్చు. అంటే liquid part and cells. అంటే మనం బ్లడ్ కాంపోనెంట్స్ ని 2గా డివైడ్ చేసుకుంటాం. ఎలాగా? లిక్విడ్ పార్ట్ ఒకటి, liquid part, okay, liquid part and cells. Okay, ఈ లిక్విడ్ పార్ట్ మొత్తం మన బ్లడ్ లోని 100% మన బ్లడ్ లోని లిక్విడ్ పార్ట్ ఎంత ఉంటది? 55%, అంటే మోర్ దాన్ 50%. అంటే 55% మన బాడీలోని లిక్విడ్ కంటెంట్ ఎక్కువ ఉంటది. అదే సెల్స్ మనం చూస్తే ఎంత ఉంటది? 45% ఉంటుంది. ఓకే, 45% ఉంటుంది మన బాడీలో. సో సెల్స్ అంటే ఏమొస్తుంది? RBCs, WBCs, platelets. Okay, platelets which is responsible for blood clotting. So ఇవన్నీ కూడా సెల్స్ కిందకి వస్తుంది. మరి లిక్విడ్ పార్ట్ కిందకి ఏమొస్తుంది? సో లిక్విడ్ పార్ట్ కిందకి మనకి Plasma వస్తుంది. ఓకే, Plasma కూడా బ్లడ్ లో ఒక పార్ట్. సో Plasma, సో ప్లాస్మాలోని మనకి Plasma మన బాడీలో ఎంత ఉంటుంది? 55%, మోర్ దాన్ 50% ఉంటుంది. రిమైనింగ్ 45% ఏముంటుంది? RBCs, WBCs and platelets. Okay, so RBCs, red blood cells, RBCs అంటే, WBCs అంటే white blood cells, and third one is platelets. WBCs and third one is platelets. Okay, So these are three types of cells. ఇది 55% ఉంటుంది, ఇది 45% ఉంటుంది. అండ్ అగైన్ ఈ Plasma మనకి 55%లోని మనకి వాటర్ ఉంటుంది అండ్ ప్రోటీన్స్ కూడా ఉంటాయి. Plasma మనకి ప్రోటీన్స్ ఉంటుంది. ఇది పేల్ ఎల్లోయిష్ గా ఉంటది. మీరు మనకి కరోనా టైంలోని పాస్ట్ మనము చూసుకున్నట్లయితే Plasma డొనేషన్ చేయమని చెప్పే వాళ్ళంటే ఎవరైతే రీకవర్ అయ్యారో కరోనా నుంచి Plasma డొనేషన్ చేయమని చెప్పి చెప్పడం అప్పుడు కొంచెం బయటకు వచ్చింది అనమాట జనాల్లోకి. సో అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా Plasma అనేది ఒకటి ఉంటుంది బ్లడ్ లో అని చెప్పి అప్పుడు తెలిసి వచ్చింది. సో ఇది పేల్ ఎల్లోయిష్ గా ఉంటుంది Plasma. ఇందులో ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది, at the same time water content కూడా ఉంటుంది. ఓకే, సో ప్రోటీన్ ఇందులో ఏముంటుంది? Proteins and water. So ఇది ఎంత పర్సెంట్ లో ఉంటుంది అనేది ఇంపార్టెంట్ మనకి. ఈ 55%లోనే ప్రోటీన్స్ మనకి ఎంత పర్సెంట్ లో ఉంటుంది? 4 to 6% ఉంటుంది. ఓకే, అండ్ వాటర్ ఎంత పర్సెంట్ ఉంటుంది? 90 to 92% ఉంటుంది. Okay, 4 to 8%. Okay, so proteins మనకి 4 to 8% ఉంటుంది. అండ్ ఇక్కడ వాటర్ మనకి 90 to 92%. ఇదేంటి మేడం మీరు 55% చెప్పారు, ఇక్కడ ఏంది మళ్ళీ 90% ఎలా వచ్చింది, 50% కదా ఉంది అని అనుకోవచ్చు. అంటే ఆ ఉన్న 50% మనం 100% గా తీసుకుంటాం. సో యాజ్ యూజువల్ మనం మ్యాథ్స్ లో చేస్తుంటాం కదా, ఏ కొత్త క్వాంటిటీ అయినా మనం తీసుకునేటప్పుడు దాన్ని 100% అనే తీసుకుంటాం, అవునా కదా? సో ఉన్న ఈ 55%లోనే ఓకే 4 to 8% proteins ఉంటుంది అండ్ 90 to 92% water ఉంటుంది. ఓకే, I hope మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. And next coming to red blood cells. Red blood cells యొక్క ఫంక్షన్ ఏంటి? రెడ్ బ్లడ్ సెల్స్, ఓకే, ఏంటి మనకి function? Red blood cells reddish, మనకి హెమోగ్లోబిన్ ఉంటుంది కదా. ఇప్పుడు మనకి ఎప్పుడైనా సరే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు, అంటే హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు, లేదంటే నీరసం, ఫీవర్ అలాంటి టైంలో వెళ్ళినప్పుడు ముందు రాసిచ్చేది ఏంటి? కామన్ గా అందరూ బ్లడ్ టెస్ట్ ఇదే రాసిస్తారు. Urine test, blood test, fever అని చెప్పి ఇంకేమైనా అని చెప్పి వెళ్ళామంటే. సో ఆ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ మీరు ఒకసారి చూసారు అని అంటే మీకు అక్కడ హెమోగ్లోబిన్, ఈ WBC, RBCs ఇవన్నీ కూడా మీకు ఆ రిపోర్ట్ లోని కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి ఎప్పుడైనా చూడండి, ఏమైనా పాత ఉన్న ఇంట్లో ఉంటే ఎంత పర్సెంట్ ఉంది, ఇవన్నీ కూడా లిస్ట్ ఉంటుంది అందులో, మనం అంతగా చూడము. బట్ ఈ RBCs లోని మనకి రెడ్ బ్లడ్ సెల్స్ లోని హెమోగ్లోబిన్ అనేది ఉంటది. ఓకేనా? సో హెమోగ్లోబిన్ ఎక్కువగా ఉంటది ఇందులో, హెమోగ్లోబిన్. అండ్ దీని యొక్క ఫంక్షన్ ఏంటి? What is the function? ఇప్పుడు ఒక పార్ట్ ఉంది, ఒక సెల్ ఉంది మన బాడీలో అంటే అది ఏదో ఒకటి పర్ఫామ్ చేస్తుంది, అవునా కదా? సో RBC యొక్క ఫంక్షన్ ఏంటి అంటే O2 and CO2 అంటే oxygen and carbon dioxide gases ని పాస్ చేస్తూ ఉంటది. మనం వినుంటాం ఏంటి, మనము ఫస్ట్ ఎయిర్ తీసుకున్నప్పుడు మనకి లంగ్స్ నుంచి అండ్ ఆల్వియోలి నుంచి మనకి ఆక్సిజన్ అనేది బ్లడ్ త్రూ ఆల్వియోలి నుంచి బ్లడ్ లోకి వెళ్తుంది. అండ్ ఈ బ్లడ్ అనేది మనకి మొత్తం అన్ని బాడీ ఆర్గాన్స్ కి వెళ్తుంది. ఆ తర్వాత అక్కడ మొత్తం ఫంక్షనింగ్ అయిన తర్వాత అగైన్ మళ్ళీ డీఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటే ఆక్సిజన్ లూజ్ అయిపోయి అక్కడి నుంచి అది మళ్ళీ CO2ని క్యారీ చేస్తూ again it comes to heart, అంతే కదా. సో హార్ట్ దగ్గరికి మళ్ళీ వస్తుంది ఆ డీఆక్సిజనేటెడ్ బ్లడ్ అని చెప్పి అనేసి లంగ్స్ నుంచి మళ్ళీ హార్ట్కి వస్తుంది, అంతే కదా. సో ఇక్కడ మనకి ఏమవుతుంది, CO2 and O2ని క్యారీ చేసేది RBCs. ఓకే, సో క్యారీ చేసేది ఏంది? RBCs అనమాట. CO2 and O2 transportation, ఇది దీని యొక్క మేజర్ ఫంక్షన్ అనమాట. సో ఇవన్నీ కరెక్ట్ గా ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది కాబట్టే మనం తిరగలుగుతున్నాం, ఉండగలుగుతున్నాం, ప్రతిదీ చేయగలుగుతున్నాము. ఓకే, ఎందుకు అని అంటే ఇక్కడ మనకి ఈ యొక్క CO2 O2 అనేది ట్రాన్స్పోర్టేషన్ haemoglobin I mean RBCs చేస్తుంది కాబట్టి. ఓకే, సో ఇది మనకి బ్లడ్ లోని ఎంత పర్సెంట్ ఉంటుంది? 44% ఉంటుంది. అంటే ఉన్న 45% లో 44% ఇక్కడే ఉంది. ఓకే, సో ఇక్కడ మరి WBCs Platelets అంటే లెస్ దాన్ 1% ఉంటుంది, అంటే 1% కన్నా తక్కువే ఉంటుంది, లెస్ దాన్ 1% ఉంటుంది ఈ రెండు కూడా. ఇంకా మిగిలిన 1% కదా, 45లో 44 పోతే 1%. సో ఇక్కడ మనకి దీని పర్సెంటేజ్ ఎంత? లెస్ దాన్ 1% అనమాట. Platelets కూడా అంతే, లెస్ దాన్ 1% ఉంటుంది. Okay, so WBCs white blood cells ఏం పని చేస్తుంది? ఇది ఇమ్యూనిటీ. ఓకే, మనకి ప్రొటెక్షన్ గా ఉంటుంది, అంటే ఇది వారియర్స్ అన్నమాట. సో బాహుబలిలో సైన్యము వీళ్ళందరూ ఎలా అయితే ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారో మాహిష్మతి రాజ్యాన్ని, సో ఇక్కడ మన బాడీకి వారియర్స్ ఏమంటారు, సోల్జర్స్ ఎవరు అని అంటే WBCs అనమాట. ఏవైనా సరే బయట నుంచి ప్యాథోజన్ మనకి అటాక్ చేస్తుంది, లేదంటే అన్వాంటెడ్ హార్మ్ఫుల్ సబ్స్టెన్సెస్ ఏమైనా మన ప్యాథోజన్స్ అంటాం దాన్ని. సో అవి ఏమైనా ఎంటర్ అవుతుందంటే ఫస్ట్ ఇది డిటెక్ట్ చేస్తే వాటితో ఫైట్ చేస్తుంది అనమాట. సో అది దీని యొక్క major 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 function. Okay, so immunity అనమాట ఇది, ఇమ్యూనిటీ అండ్ ప్రొటెక్షన్ దీని యొక్క major functions. Okay, next coming to platelets. Platelets యొక్క మేజర్ ఫంక్షన్ ఏంటి? Platelets యొక్క మేజర్ ఫంక్షన్ ఏంటి? Platelets యొక్క మేజర్ ఫంక్షన్ స్టార్టింగ్ లోనే చెప్పుకున్నాం, blood clotting. Blood clotting. Okay, so blood clotting చేస్తూ ఉంటది ఇది. ఓకే, అంటే ఏంటి బ్లడ్ క్లాటింగ్ అంటే? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఏమైనా డ్యామేజ్ అయింది, లేదంటే సంథింగ్ ఏమైనా గీసుకోవడమో పడ్డమో కింద జరిగింది. సో అప్పుడు మనకి స్కిన్ లేయర్ అనేది ఫస్ట్ పోతుంది. ఓకే, సో పోయి ఏమవుతుంది, అక్కడ ఉన్న బ్లడ్ మొత్తం కూడా బయటికి కొంచెం ఫ్లో అవుతుంది. అలా అని కంటిన్యూగా ఫ్లో అవుతుందా? లేదు, కొంత టైం వరకు ఫ్లో అవుతుంది, కొంత డ్యూరేషన్ వరకు ఫ్లో అవుతుంది, ఆ తర్వాత బ్లడ్ అనేది ఫ్లో అవ్వడం ఆగిపోతుంది కదా. సో ఇలా ఆగిపోవడానికి రీజన్ ఏంటి, అసలు ఎందుకు ఆగిపోతుంది? ఒకవేళ ఆగిపోకపోతే ఏమవుతుంది? ఆగిపోకపోతే ఏమవుతుంది, ఇంకా ఒక 1 అవర్ ఒక హాఫ్ అన్ అవర్ అయిపోతే ఇంకా బ్లడ్ మొత్తం కూడా, మీలో ఉన్న బ్లడ్ మొత్తం కూడా అక్కడే ఫ్లో అయిపోతూ పోతుంది, ఇంకా మనం కూడా ఉండం అనమాట, పోతాం పైకి అంతే. సో అందుకని చెప్పి ఈ ఇలా జరగకుండా ఉండడానికి గాడ్ ఏంటంటే ఈ టైప్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ మన బాడీలోనే మొత్తం కూడా అన్ని రెగ్యులేట్ చేసుకునేటట్టు ఒక మంచి ప్రొడక్షన్ యూనిట్ ని ఫామ్ చేశారనమాట. By birth manufacturing, by manufacturing God. So ఈ Platelets అనేవి ఏం చేస్తాయి అంటే ఈ బ్లడ్ అనేది ఒక సర్టైన్ డ్యూరేషన్ తర్వాత క్లాట్ అయ్యి అంటే బ్లడ్ ఫ్లో అవ్వడం ఆపేస్తుంది అనమాట. ఇది ఏంటి Platelets. సో ఇది దీని యొక్క major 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 function. Blood clotting అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఓకే, సో ఇంకా అదర్ పాయింట్స్ కూడా ఏం చూద్దాము. So this is the basics అన్నమాట. ఇంకా మనకి ఇందులో నుంచి ఇవి మొత్తం బేసిక్స్. సో ఇప్పుడు మనం కొంచెం ఇంకొంచెం అడ్వాన్స్ లెవెల్లో మనం చూద్దాం. ఓకే, సో ఇప్పటి వరకు మీరు వాచ్ చేస్తున్నారంటే ఖచ్చితంగా మీకు అర్థమవుతూ ఉంటుంటది, నచ్చి ఉంటది. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ జస్ట్ అలా చూస్తూ ఉండొద్దు, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీకు పోయేది ఏమి ఉండదు, బట్ ఈ వీడియో నాకు కూడా వచ్చే యూజ్ ఏమి ఉండదు, బట్ ఈ వీడియో ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది సజెస్ట్ చేస్తుంది. సో వాళ్ళు కూడా చూడొచ్చు, మీలానే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో అందుకని లైక్ చేయండి. ఓకే, సో ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so we will see next. ఇక్కడ ప్రోటీన్స్ అని చెప్పాం కదా, ఈ ప్రోటీన్స్ ఏమేం ప్రోటీన్స్ ఉంటాయి అంటే ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్ మనం వెళ్తున్నాము. ఒకవేళ పేపర్ కొంచెం మోడరేట్ కొంచెం హార్డ్ గా ఇవ్వాలనుకుంటే ఇక్కడ నుంచి మీకు పాయింట్స్ అనేవి రావచ్చు. సో మీరు జస్ట్ చూస్తూ ఉండద్దు, రన్నింగ్ నోట్స్ రాసుకోండి. అంతకుముందు నేను పీడిఎఫ్స్ మీకు ప్రొవైడ్ చేశాను, లైక్ జాగ్రఫీకి, హిస్టరీకి, but for general science I can't provide you, I'm so sorry. So నేను క్లాసెస్ తీసుకోవడానికి నాకు టైం నేను చాలా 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 అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో that's why మీరు రన్నింగ్ నోట్స్ రాసుకోండి, ముందే చెప్తున్నాను. సో వీడియో వింటూ మీరు క్లాస్ వింటూ రన్నింగ్ నోట్స్ రాసుకోండి, లేదంటే ఫస్ట్ క్లాస్ వినేసి సెకండ్ టైం మళ్ళీ వింటూ మీరు రన్నింగ్ నోట్స్ రాసుకోండి. ఓకే, సో అందుకని మీకు బెటర్గా ఉంటుందని చెప్పి నేను ఫ్లో చార్ట్స్ విధంగా నేను మీకు డేటా అనేది ప్రజెంట్ చేస్తున్నా. సో ఇదే మీరు జస్ట్ చూసి పాజ్ చేసుకునైనా చూసి రాసుకునేటట్టు. ఓకే, సో ప్రోటీన్స్ ఏమేమి ఉంటాయి మనకి? Albumin and globulins and fibrinogen. So ఇవన్నీ కూడా ప్రోటీన్స్. ఎక్కడ ఉంటాయి మనకి ఈ ప్రోటీన్స్ అన్ని కూడా Plasma లో ఉంటుంది. 4 to 8% మనకి బ్లడ్ లో ఉంటుంది. ఓకే, నెక్స్ట్ RBCs. RBCs ఎక్కడ ప్రొడ్యూస్ అవుతాయి? RBCs was produced in bone marrow. RBCs ఎక్కడ ప్రొడ్యూస్ అవుతాయి? బోన్ మ్యారోలో ప్రొడ్యూస్ అవుతాయి. Bone marrow. Okay, ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ మనకి. అండ్ దీని యొక్క లైఫ్ స్పాన్ మనం చూసుకుంటే 120 days ఉంటుంది. లైఫ్ స్పాన్ వచ్చి ఎన్ని days? 120 days was this RBCs యొక్క లైఫ్ స్పాన్ అనమాట. 120 డేస్ అయిపోయిన తర్వాత సెల్స్ అనేవి ఖచ్చితంగా డిస్ట్రాయ్ అయిపోతాయి, డెడ్ అయిపోతాయి. మళ్ళీ న్యూ సెల్స్ అనేవి జనరేట్ అవుతూ ఉంటాయి మన బాడీలో, అంతే కదా. సో 120 డేస్ వరకు ఇవి అనేది వీటి యొక్క లైఫ్ స్పాన్ అనమాట. Okay, next coming to WBCs. WBCs immunity and protection 1%, less than 1% ఉంటుంది. ఇంకా Platelets గురించి వస్తే it was produced by sorry, it was produced from megakaryocytes. Megakaryocytes. దీని యొక్క లైఫ్ స్పాన్ వచ్చి మనకి 7 to 10 days ఉంటుంది. ఓకే, అంటే 7 to 10 days వరకు ఈ Platelets అనేది యాక్టివ్గా ఉంటాయి. Okay, megakaryocytes 7 to 10 days వరకు ఇది అనేది ఉంటుంది. ఓకే, ఇంకా అయిపోలేదు, ఇంకా ఉంది సెక్షన్. సో ఒకవేళ స్క్రీన్ షాట్ తీసుకునే పని you can take screenshot or you can pause and make notes. Next ఇంకెక్కడి నుంచి వస్తాయి క్వశ్చన్స్ మనకి SSC MTS లో? సో డబ్ల్యూబీసీస్ని మనము వీటికి నిక్ నేమ్స్ కూడా ఉన్నాయి, అంటే వీటిని ఒక పేరుతోనే కాదు ఇంకొక పేరుతో కూడా పిలుచుకోవచ్చు మనం. So RBCs, red blood cells మనం ఇంకోలా కూడా ఏమని పిలుచుకోవచ్చు? It is also called as RBCs is also called as thrombocytes. Sorry, RBCs is also called erythrocytes. Is also called as erythrocytes. Okay, and WBCs ని ఏమని పిలుస్తారు? WBCs is also called as leukocytes. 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 Next, platelets. Platelets is also called as thrombocytes. Thrombocytes. Okay, so thrombocytes అని కూడా మనం పిలుస్తాము. ఇంకా దీని యొక్క ఇవి ఎన్నెన్ని ఉంటాయి మనకి బాడీలో అని చూసుకుందాము. Numericals. RBC contains 4.5 to 6 million, 6 million per mm cube. Okay, next WBCs. ఇవన్నీ న్యూమరికల్స్ మీకు మొత్తం బై హార్ట్ అయిపోయి ఉండాలి. Okay, 4,000 to 11,000 per mm cube. Okay, next platelets. Platelets 1,50,000. ఇది మనకి ఎక్కువ కదా. One second. To 4,000, 4 lakhs per mm cube. Okay, so this is the weightage అనమాట. ఇలా ఉంటుంది మనకి. సో దీనికి రఫ్లీ మీకు దగ్గరగా ఏమైనా న్యూమరికల్స్ మీకు ఆప్షన్స్ ఎగ్జామ్స్ ఇచ్చినా సరే you can go on with it. So మరీ దగ్గర దగ్గరగా అయితే ఇవ్వడు వాల్యూస్. సో ఓకే, ఎగ్జాక్ట్గా ఇదే రావాలని కూడా లేదు. These all నేను చెప్పే డేటా మొత్తం కూడా it is completely based on NCERTs. Okay, so అదనమాట. ఓకే, సో ఆర్బీసీస్ ఫంక్షన్, ఇది ఫంక్షన్స్ ఇవన్నీ కూడా మనము చూసుకున్నాం. ఇంకా ఇంపార్టెంట్ పాయింట్స్ మనకి ఎగ్జామ్ రిలేటెడ్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమొస్తుందంటే, సి RBC. సో ఇందాక నేను ఏం చెప్పాను, WBC, ఆర్బీసీస్, Platelets ఇవన్నీ డిస్కస్ చేసుకున్నాం. ఓకే, సో RBC యొక్క ఫార్మేషన్ ని ఒక హార్మోన్ రెగ్యులేట్ చేస్తుంది. అంటే RBC యొక్క ఫార్మేషన్ ని, అంటే ఎంత ఫార్మ్ చేయాలి ఏంది, ఈ యొక్క ఫార్మేషన్ ని రెగ్యులేట్ చేసేదానికి ఒక హార్మోన్ ఉంది. ఆ హార్మోన్ నేమ్ ఇంపార్టెంట్ మనకి. And that hormone was produced by kidneys. Okay, from kidneys that hormone was produced. Okay, so from kidneys. So ఈ hormone erythropoietin. Okay, so it stimulates RBC formation, stimulates RBC formation. So ఇది ఇంపార్టెంట్ అనమాట మనకి ఎగ్జామ్ పాయింట్లోని. Not only for SSC MTS, మీరు రైల్వేకి ప్రిపేర్ అయినా సరే ఈ కంటెంట్, నేను ఇచ్చే కంటెంట్ అనేది మీకు యూజ్ అవుతుంది. ఎక్కడ ఉన్నా, ఏ ఎగ్జామ్ అయినా సరే, లైక్ జనరల్ అవేర్నెస్ మీకు ఉంది ఆ ఎగ్జామ్ లో అని అంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క మ్యాటర్ అనేది మీకు యూజ్ అవుతుంది. ఓకే, నేను చెప్పే క్లాసెస్ అన్ని కూడా not only SSC MTS, అంటే ఇది చదివి ఓన్లీ ఎస్ఎస్సి ఎంటీఎస్ కే మనకి ఉపయోగపడుతుందా అని కాదు, ఎక్కడున్నా సరే కంటెంట్ అదే ఉంటుంది. బ్లడ్ సెల్స్ రైల్వేస్ లో ఒకలాగా, ఎస్ఎస్సి ఎగ్జామ్స్ లో ఒకలాగా, డిఫెన్స్ ఎగ్జామ్స్ లో ఒకలా ఉండదు, స్టేట్ ఎగ్జామ్స్ లో ఒకలా అలా ఏం ఉండదు. ఎక్కడ చదివినా సేమ్ కంటెంట్ అదే ఉంటుంది. ఓకే, సో నేను అన్ని ఎగ్జామ్స్ కి యూజ్ అయ్యేటట్టు నేను మీకు కంటెంట్ అనేది ఇస్తుంటాను. సో ఇప్పుడు అప్కమింగ్ SSC MTS కాబట్టి అండ్ నా స్టూడెంట్స్ కూడా ఎక్కువగా ఎంటీఎస్ కి ప్రిపేర్ అవుతున్నారు. So that's why on their recommendation నేను ఈ యొక్క సిరీస్ అనేది ప్లాన్ చేసి చేస్తున్నా, పంచజ్ఞాన్ సిరీస్. ఓకే, సో మీ సపోర్ట్ చాలా అవసరం. అందరికి కూడా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో మీ ఫ్యామిలీలో, మీ ఫ్రెండ్స్లో, ఎడ్యుకేషన్ ఛానల్స్లో షేర్ చేయండి. అండ్ జాగ్రఫీ అండ్ హిస్టరీ కూడా అయ్యింది. సో ఆల్రెడీ ముందు చెప్పుకున్నాం స్టార్ట్లోని, క్లాస్ స్టార్టింగ్లోని. సో ఎవరైనా చూడకుండా ఉంటే ఒకసారి ఆ ప్లేలిస్ట్ కూడా వెళ్ళి చూడండి. ప్లేలిస్ట్ ఉంటుంది మనకి ఛానల్ దగ్గరే. సో వెళ్ళి ఒకసారి చూడండి. సేమ్ పంచజ్ఞాన్ సిరీస్ అని ఉంటుంది. అండ్ ఇంగ్లీష్ మీద కూడా మనం సిరీస్ చేస్తున్నాము, యా, MTS English express అని చెప్పి. సో అది కూడా ఒకసారి you can watch it. మీకు దాని యొక్క పీడిఎఫ్స్ అయితే మీకు మన టెలిగ్రామ్ ఛానల్లో అవైలబుల్లో ఉంటుంది. అండ్ టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో, I mean in comment సెక్షన్లో ఇస్తాను. సో అక్కడి నుంచి మీరు టెలిగ్రామ్ ఛానల్ అండ్ ఇన్స్టాగ్రామ్లో జాయిన్ అయిపోవచ్చు. సో ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ యొక్క యూసెస్ ఏంటి అంటే, టెలిగ్రామ్లో పర్టిక్యులర్లీ మీకు క్విజెస్ ఉంటుంది అండ్ డైలీ క్వశ్చన్స్ ఉంటాయి, day of the question and దాని యొక్క సొల్యూషన్ నెక్స్ట్ డే వస్తుంది. అండ్ దాంతోపాటు క్విజెస్ అండ్ క్లాసెస్ యొక్క అప్డేట్స్, పీడిఎఫ్స్, పోల్స్ ఇవన్నీ కూడా ఉంటుందన్నమాట. Everything was free of cost. మీరు ఫ్రీగా ఇవన్నీ కూడా యాక్సెస్ చేయొచ్చు. అండ్ చాలా ఎగ్జామ్ ఓరియంటెడ్ కంటెంట్ నేను అక్కడ పీడిఎఫ్స్ ప్రొవైడ్ చేస్తుంటా మీకు. So you can go through that. Okay, so ఇదే అనమాట మనకి. ఇంకా నెక్స్ట్ కమింగ్ టు Platelets గురించి ఇంకా నెక్స్ట్ మనం క్లాస్లోకి వచ్చేద్దాం. సో Platelets గురించి ఇంకా మనం డిస్కస్ చేసుకుంటే, Platelets అంటున్నా, సారీ, Plasma గురించి మనం డిస్కస్ చేసుకుంటే Plasma అనేది ఏ కలర్ లో ఉంటుంది? పేల్ ఎల్లోయిష్ కలర్ లో ఉంటుంది. ఓకే, సో ఇది మనకి nitrogenous waste and food, CO2 ఇదన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటది. ఓకే, సో ఇంకా టైప్స్ ఆఫ్ WBCs చూద్దాం. ఇవి జస్ట్ నేమ్స్ మీరు చూసి పెట్టుకోండి. నేమ్స్ వరకు మీకు తెలిసి ఉండాలి WBCs కింద ఏ టైప్స్ వస్తాయి అని చెప్పేసి. ఓకే, ఈ నేమ్స్ అనేవి ఇంపార్టెంట్. మీరు నేమ్స్ అనేవి మీరు ఒక ఐడియా వచ్చుంటే మంచిది. ఓకే, సో WBCs 2 types ఉంటాయి. మళ్ళీ ఈ 2 టైప్స్ లో మళ్ళీ ఇంకా డివిజన్స్ ఉంటాయి. వినే ఉంటారు మీరు, granulocytes and agranulocytes. Okay, next ఇందులోని neutrophils, eosinophils and basophils. Okay, ఇంక ఇందులో లింఫోసైట్స్ Lymphocytes, monocytes. Okay, so ఇవి ఎక్కువగా ఉంటుంది. ఇది న్యూట్రోఫిల్స్ అనేవి మోస్ట్ అబెండెంట్ ఉంటుంది మనకి WBCs లో most abundant. Okay, so granulocytes, agranulocytes. So two types ఉంటాయి. ఈ టూ టైప్స్ లో అగైన్ న్యూట్రోఫిల్స్, యూసినోఫిల్స్, బాసోఫిల్స్ అండ్ ఇక్కడ లింఫోసైట్స్ అండ్ మోనోసైట్స్. ఇక్కడ మనకి న్యూట్రోఫిల్స్ అనేవి మోస్ట్ అబెండెంట్ గా ఉంటుంది. ఓకే, సో ఇది మీరు మొత్తం కూడా మనకి Blood Components గురించి మొత్తం కూడా A to Z మనం డిస్కస్ చేసుకున్నాం. ఎగ్జామ్ కి సరిపోయేటట్టు మనం మొత్తం కూడా డిస్కస్ చేసుకున్నాం. So this is our first class. ఇంకా సెకండ్ క్లాస్ కూడా అప్కమింగ్ వస్తుంది మనకి జనరల్ సైన్స్ లో. సో అది కూడా మీరు వాచ్ చేయండి. And don't forget to share your feedback. So class ఎలా ఉంది, సెషన్ ఎలా ఉంది, ఇంకేమైనా టాపిక్స్ కావాలా మీకు జనరల్ సైన్స్ లో, ఈ టాపిక్ ఇంపార్టెంట్ లేదంటే ఇది మాకు అర్థం కావట్లేదు, సో అలాంటివి ఏమున్నా సరే without any hesitation you just comment in the comment section. Or else మాకు ఇంకా కొంచెం షైగా ఉంది, మాకు కొంచెం డైరెక్ట్ కాన్వర్సేషన్ కావాలి డౌట్స్ కోసం, స్ట్రాటజీ కోసం అనుకుంటే మీరు ఇన్స్టాగ్రామ్ లో టెక్స్ట్ చేయొచ్చు. ఓకే, ఇన్స్టాగ్రామ్ లో కూడా టెక్స్ట్ చేయొచ్చు, నేను మీ మెసేజ్కి నేను రిప్లై కూడా ఇస్తాను. Okay, so here aspirants will end this session. I hope this session is very useful for you all. And అందరికి కూడా మంచిగా చదవాలి అండ్ అందరూ కూడా బాగా మీ యొక్క టార్గెట్ ఎగ్జామ్ రీచ్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And here will end this session, aspirants. Bye.